Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పోహా cornflakes mixture. ఈ మిక్చర్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే తయారు చేసి ఇచ్చినా సరే, లేదంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్ బాక్స్లో పెట్టించినా సరే చాలా ఇష్టంగా తింటారు. ఈ మిక్చర్ని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజులు స్టోర్ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా డబ్బాలో నుంచి తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి ముందుగానే ఆయిల్ని వేడి చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, ఇందులోకి ముందుగా ఒక కార్న్ఫ్లేక్ని డ్రాప్ చేసి చూడండి. బాగా ఫ్రై అవుతూ ఉన్నట్లయితే ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఈ కార్న్ఫ్లేక్స్ని తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఈ కలర్ వచ్చిన తర్వాత బయటకు తీసేసుకోండి. మనకు వచ్చేసి ఈ మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. అప్పుడే మనం వేసుకునే ఏవైనా సరే చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన కార్న్ఫ్లేక్స్ మొత్తాన్ని కానీ యాడ్ చేసేసుకొని ఇంకొక బ్యాచ్ కింద ఫ్రై చేసేసి తీసుకోండి. దీనికి మెజర్మెంట్ అంటూ ఏం లేదనమాట. మీకు చూపించడానికి అన్నట్టు నేను కప్పు కొలతలతో చెప్తున్నాను. ఎన్నైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్ మొత్తాన్ని బయటకు తీసేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు సగ్గుబియ్యం వేయించుకోవడానికి, ఇది వచ్చేసి వేయించుకొని తినే సగ్గుబియ్యం అనమాట. రెగ్యులర్గా వాడే సగ్గుబియ్యం కాదు. ఇవి వచ్చేసి మీకు దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్లో కానీ లేదంటే ఆన్లైన్లో కానీ ఈజీగా దొరికిపోతాయి. ఈ సగ్గుబియ్యం మొత్తాన్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ సరిగా ఫ్రై అవునట్లయితే అవి తినడానికి కష్టంగా ఉంటుంది, గట్టిగా ఉంటాయన్నమాట. అది గుర్తుంచుకొని బాగా పొంగే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యి అంటే చాలా క్రిస్పీగా పాప్కార్న్స్ ఉంటాయి కదా, కొంచెం అదే షేప్లో ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. మీరు ఒత్తిగా అయినా ఇవి వేయించుకొని కొద్దిగా సాల్ట్ కారం వేసుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇవి చక్కగా వేగిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బయటకు తీసేసుకోండి. ఈ విధంగా రావాలి, అప్పుడే మనకు బాగా ఫ్రై అయినట్టు. వీటిని కానీ కార్న్ఫ్లేక్స్లో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక జాలగరిటెను పెట్టేసుకొని వన్ థర్డ్ కప్పు వరకు పల్లీలను తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. పల్లీలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చాయి కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పుట్నాలను కానీ యాడ్ చేసుకొని ఇదే విధంగా మిక్స్ చేస్తూ రెండు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. మనం ఏ మిక్చర్ అయినా సరే చేసుకున్నప్పుడు దాంట్లో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది కాస్త యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వెల్లుల్లి కానీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. చూసారు కదా, కరివేపాకు కానీ క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బయటకు తీసేసుకొని ఆయిల్ మొత్తం ఫిల్టర్ అయిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్ అలాగే సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిలో యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లోకి జాలగరిటెని మళ్ళీ పెట్టేసుకొని అటుకుల్ని ఫ్రై చేసుకుందాం. అటుకుల్ని ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అనేది చాలా బ్లాక్గా అయిపోతుంది కాబట్టి నేను ముందుగానే పల్లీలు అలాగే పుట్నాలు, వెల్లుల్లి, కరివేపాకుని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు ఈ లావుట అటుకుల్ని తీసుకొని ఈ విధంగా బాగా ఫ్రై అవనిచ్చేసి బయటకు తీసేసుకోండి. ఇవి ఫ్రై చేసుకోక మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో అది మొత్తం వేరే గిన్నెలోకి వంపేసుకోండి. అది కర్రీస్లో అవి వాడుకోవచ్చు. మిగిలిన ఆయిల్ ఏదన్నా ఉంటే ఇక్కడ టిష్యూ పేపర్తో క్లీన్ చేస్తున్నా కదా, ఆ విధంగా క్లీన్ చేసేసి ప్యాన్ని తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము లావుట అటుకుల్ని ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి పత్లా పోహా అంటారు కదా, అంటే పలసటి అటుకులు, వాటిని ఫ్రై చేసేసి తీసుకుందాం. ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వరకు పలసటి అటుకుల్ని యాడ్ చేసేసుకొని బాగా చేత్తో కానీ లేదంటే గరిటె సాయంతో కానీ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నాకు వచ్చేసి చేత్తో మిక్స్ చేయడం బాగా అలవాటు కాబట్టి నేను ఇక్కడ చేత్తోనే ఫ్రై చేసుకుంటున్నాను. మనం చేత్తో ఫ్రై చేసుకుంటే కొంచెం కన్వీనియంట్గా అలాగే కిందది పైకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. గరిటె సాయంతో అయితే కొంచెం కష్టం అనమాట కలుపుకోవడానికి. మీకు డౌట్ ఉండొచ్చు, వేడి మీద ప్యాన్ అయ్యి టచ్ అయితే చేయి కాలే ఛాన్స్ ఉంటుందని. అందుకే చేతిని ప్యాన్కి టచ్ అవనీయకుండా ఓన్లీ అటుకులకు మాత్రమే టచ్ అయ్యేటట్టు పెట్టుకొని మిక్స్ చేసుకోండి. అప్పుడే చెయ్యి అనేది కాలకుండా ఉంటుంది. ఈ విధంగా అటుకుల్ని కిందికి పైకి బాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే అటుకులన్నీ కానీ ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి క్రిస్పీగా తయారవుతాయి. చూసారు కదా, అటుకులన్నీ కానీ చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం యాడ్ చేసి పెట్టుకున్న cornflakes, అటుకులు అలాగే పల్లీలు, పుట్నాలు ఉన్నాయి కదా, ఆ బౌల్లోకి వేసేసుకోండి. మీరు కావాలైతే ఇబ్బందిగా అనిపించే పని అయితే పెద్ద బౌల్లోకి వేసుకొని కానీ అన్నీ మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు కారం, ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ సాల్ట్ అలాగే కారాలు వచ్చేసి మీ టేస్ట్కి తగినట్లుగా అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. అండ్ అలాగే వీటి టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి వన్ స్పూన్ వరకు పంచదారని కానీ యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా టాస్ చేసేసి తీసుకోండి. టాస్ చేసి తీసుకున్న తర్వాత ఈ విధంగా చేత్తో కిందికి పైకి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. అప్పుడు మనం వేసుకున్న సాల్ట్, కారము అలాగే పంచదార అనేది అన్నీ చక్కగా వీటికి పట్టేస్తాయి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా బయటకు తీసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఇవి ఈవినింగ్ టైంలో స్నాక్ కింద తినడానికైనా, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా the best recipe అని చెప్పొచ్చు. అందులోనూ మనం చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకుంటాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అలాగే ఎంత క్విక్గా రెడీ చేసుకున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈ మిక్చర్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించి చూడండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ వచ్చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.